మంచి మంచిగా తినాలి.
ఇది హైబ్రిడ్ సపోటా చూడండి. ఇది 2.5 సంవత్సరాలు అనమాట మొక్క. ఎన్నయ్య 2 సంవత్సరాలా?
2 సంవత్సరాలు.
ఈ చెట్టు నిండా కాయే.
ఎప్పుడు ఉంటుంది కాయ, 360 రోజులు కాయ.
నిత్యం చూడండి కాయలు, ఇవి కూడా గుత్తులు గుత్తులు. బా చూసారా కాయలు? చిన్న కాయ పెద్ద కాయ సైజులు అలా ఉన్నాయి. ఎన్నయ్య చిన్న మొక్క చూడు ఎంత ఉందో, చిన్న మొక్క మొదలు ఇది. చూసారా ఇవన్నీ ఎంత కాయ ఉందండి బాబు. పల్లెటూరులో ఎంత బాగుంటుందంటే ఏ మొక్క వేసుకున్నా వృక్షంలాగా ఉంటుంది. ఏం కొనుక్కోగల. గుత్తులు చూడండి, గుత్తులు గుత్తులు కాసేసారు చెట్లు, ఎంత బాగున్నాయి చూసారా. ఇగో సపోటాలు చూసారా గుత్తులు, హైబ్రిడ్ చెట్టు. ఒక్క చెట్టు ఉంటే చాలు ఇలాగా. సపోటాలు చాలా రేట్ అన్నయ్య. పాతికాయలుని 100 రూపాయలు నిన్న.
మేము 3 ఏళ్ళ నుంచి, 2 సంవత్సరాలు అయింది, మూడో సంవత్సరం అప్పటి నుంచి కొనుక్కోలేదు.
ఇంకేం కొనుక్కుంటారు?
అలా కాస్తా ఉంటాయి నిత్యం.
అబ్బాయి ఎంత బాగున్నాయో ఈ గుత్తులు చూడు. చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.